మహిళలకు మహిళలకు ఉచిత బస్సుకు సంబంధించి ఏకంగా రెండు వేల కొత్త బస్సులు అయితే వస్తూ ఉన్నాయి. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తే రోజుకు సగటున పది లక్షల మంది వరకు ప్రయాణికుల సంఖ్య పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడున్న వాటికి అదనంగా రెండు వేల బస్సులతో పాటు పదకొండు వేల ఐదు వందల మంది సిబ్బందిని నియమించాలని భావిస్తున్నారు. ఎంత రాబడి తగ్గుతుంది, ఏ ఏ బస్సులకు డిమాండ్ ఏర్పడుతుందనే వివరాలతో ఆర్టీసీ అధికారులు ప్రాథమిక నివేదిక అందజేశారు. ఈ పథకంపై అధ్యయనం చేసేందుకు రవాణా శాఖ మంత్రి ఇక్కడ మండిపల్లి రాంప్రసాద్ నేతృత్వంలో తాజాగా కమిటీని కూడా వేయడం జరిగింది. ఇక ఇతర రాష్ట్రాల్లో బస్సు ఉచిత బస్సు ప్రయాణం అమలు తీరును చూడటంతో పాటు అధికారులు ఇచ్చిన ఆ నివేదికపై కూడా పరిశీలన అయితే చేయనుంది. ప్రస్తుతం ఆర్టీసీలో నిత్యం సగటున నలభై నాలుగు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఇందులో పాస్ హోల్డర్లు కాకుండా రోజుకి ఇరవై లక్షల మంది టికెట్లు కొనుగోలు చేస్తున్నారు. వీరిలో super luxury, ultra deluxe, A C సర్వీసులో ప్రయాణించే వారు దాదాపు మూడు లక్షల మంది ఉన్నారు. మిగిలిన ఇరవై నాలుగు లక్షల మంది Palle Velugu, ultra Palle Velugu express service, Vijayawada, Visakhapatnam city ordinary bus, metro సర్వీసులో తిరుగుతూ ఉన్నారు. ఈ సర్వీసులో రోజుకు ప్రయాణికుల సంఖ్య పది లక్షల వరకు పెరుగుతుంది అని అంచనా వేస్తున్నారు. అయితే కొత్త బస్సులు సిబ్బంది కావాల్సిందే. ప్రస్తుత బస్సుల్లో occupancy ratio sixty eight sixty nine శాతం ఉండగా ఇది తొంభై శాతానికి చేరుతుందని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే అక్కడ ఓఆర్ నలభై తొంభై శాతానికి చేరింది. ప్రయాణికుల సంఖ్య పెరిగే సర్వీసులో బస్సుల సంఖ్య పెంచాల్సి ఉంటుంది. మొత్తం ఐదు రకాల సర్వీసులు కలిపి అదనంగా రెండు వేల బస్సులు కావాలని అధికారులు అయితే చెప్తున్నారు. ఆర్టీసీలో ఇప్పటికే డ్రైవర్ల కొరత ఉంది. ఇబ్బందులు లేకుండా కొత్త పథకం అమలు జరగాలంటే ఇక్కడ ఐదు వేల మంది డ్రైవర్లు, మరో ఐదు వేల మంది కండక్టర్లు, పదిహేను వందల మంది మెకానిక్లు, ఇతర సిబ్బందులు, మొత్తంగా పదకొండు వేల ఐదు వందల మంది అవసరం అవుతారని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కొత్తగా రెండు వేల బస్సులు, పదకొండు వేల ఐదు వందల మంది సిబ్బంది అవసరం అవుతారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.